గౌరీ శంకర్లు, యాదగిరి, జెండే, అక్కి వీళ్ళందరూ కిచెన్లో గుంపుగా ఏదో మాట్లాడుతూ ఉంటారు. అదే సమయంలో జోగమ్మ గేట్ లోపలికి వస్తుంది. జోగమ్మ వాయిస్ వినగానే అందరూ బయటకు వస్తారు. ఇక జోగమ్మ వాళ్ళని చూసి సంతోషం ఈ నట్టింట్లో తాండవిస్తుంది. ఈ సంతోషాలు శాశ్వతం కావాలంటే దుష్టశక్తులను దూరం చేయాలి. కంటికి కనిపించని శత్రువులతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి అని జోగమ్మ అలా చెప్తూ ఉండగా రాకేష్ ఒక పంతులు దగ్గర జ్యోతిష్యం చూపించినట్టు ఏదో తెలుసుకున్నట్టు మనకి చూపిస్తారు. ఇక కట్ చేస్తే అదే సమయంలో అభయ్ ఇంట్లో గౌరీ గారి ఇంట్లో నన్ను చూస్తే అక్కి సర్ప్రైజ్ అవుతుంది అని అభయ్ సంతోషపడుతూ గౌరీ శంకర్ ఇంటికి వస్తాడు. ఇక జోగమ్మ గౌరీ శంకర్ వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా అభయ్ కారు దిగి గేట్ తీసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.